హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మనం శ్రీశైలానికి తూర్పు ముఖద్వారమైన త్రిపురాంతకంకి అయితే వచ్చాం. ఇక్కడ మనకు ఆ శివపార్వతులు కొండపైన త్రిపురాంతకేశ్వరుడుగా, కొండ కింద బాల త్రిపుర సుందరిగా ఆ శివపార్వతులు అయితే దర్శనమిస్తారు. పదండి, మనం ముందుగా ఆ శివయ్యని అయితే దర్శించుకుందాం. చూస్తున్నారు కదా, అక్కడ చివర్లో మనకు కొండపైన ఆ శివ అయితే దర్శనమిస్తాడు.
ఈ టెంపుల్ వచ్చేసి మనకు ప్రకాశం జిల్లాలో ఉన్న త్రిపురాంతకం విలేజ్ నుంచి 3 కిలోమీటర్ల దూరంలో కొండపైన ఆ శివయ్య అయితే దర్శనమిస్తాడు. కొండపైకి వెళ్ళడానికి ముందుగానే మనకు ఈ ముఖద్వారం అయితే కనిపిస్తుంది. ఇక్కడ మనం శివపార్వతులను అలానే వినాయక స్వామిని కూడా దర్శించుకోవచ్చు. కొండపైకి చేరుకోవడానికి మనకు 2 దారులు అయితే ఉంటాయి. ఒకటి మెట్ల మార్గము, మరొకటి మన వెహికల్స్ని అయితే కొండపైకి అయితే వేసుకెళ్ళవచ్చు.
ఇప్పుడు మనం ఆ కింద నుంచి పైకి అయితే వచ్చాం. ఇక్కడికి వచ్చాక మనకు టెంపుల్ అయితే కనిపిస్తుంది.
ఇక్కడ మనం ఈ టెంపుల్లో టోటల్గా టెంపుల్ దగ్గరకు మన వెహికల్స్తో రావచ్చు.
మనం ఇప్పుడు దర్శనానికి అయితే వెళ్తున్నాం. దర్శనానికి వెళ్ళడానికి మనం ఇలా క్యూ లైన్లో అయితే వెళ్ళాలి. పదండి, స్వామివారి దర్శనానికి అయితే వెళ్ళిపోదాం.
ఇప్పుడు టైం వచ్చేసి మధ్యాహ్నం 2:30 అవుతుంది. అందుకే భక్తులైతే చాలా తక్కువగా ఉన్నారు. ఈ ఆలయ టైమింగ్స్ వచ్చేసి ఉదయం 7 గంటల నుంచి సాయంత్రం 6:30 వరకు అయితే ఓపెన్లో ఉంటుంది. మనం ఇక్కడ దర్శనానికి వెళ్ళే మొదట్లోనే ఈ ఆలయ స్థల పురాణం అయితే తెలుసుకోవచ్చు. మనం ఇక్కడ చూస్తున్నది ఈస్ట్ గోపురం. ఈ గోపురంకి ఎదురుగానే మనకు మెట్ల మార్గం అయితే ఉంటుంది. మనం కొండ కింద నుంచి కొండ పైకి చేరుకోవడానికి ఈ మెట్ల మార్గం నుంచి కూడా పైకి రావచ్చు. గోపురం పక్కనే మనం ఈ శివయ్యనైతే చూడవచ్చు. ఇక్కడ మనకు శిలాశాసనాలు కూడా చాలా ఉన్నాయి. పదండి, ముందుగా ఆ స్వామివారి దర్శనానికి అయితే వెళ్దాం. ఈ ఆలయంలో మనం దర్శనం టికెట్ కూడా తీసుకోవాలండి. ఫర్ పర్సన్కు 10 రూపీస్ అయితే టికెట్ తీసుకోవాలి. ఇక టికెట్ తీసుకొని లోపలికైతే వెళ్ళవచ్చు. లోపలికి రాగానే మనకు మొదటగా ఈ ధ్వజస్తంభం అయితే ఉంటుంది. ఈ ధ్వజస్తంభాన్ని రీసెంట్గానే నిర్మించారంట. లేకపోతే అంతకన్నా ముందుగా ఏకశిల రాతి స్తంభం అయితే ఉండేదంట. ఈ ఆలయంలో మనం ఈస్ట్ సైడ్ నుంచి అయితే దర్శనానికి అయితే ఎంట్రీ ఉండదు. మన ఇండియాలో ఉన్న ఏ శివాలయానికైనా ఈస్ట్ సైడ్ నుంచి అయితే ఎంట్రీ ఉంటుంది. కానీ ఇక్కడ సౌత్ సైడ్ నుంచి అయితే ఎంట్రీ ఉంటుంది. దర్శనానికి వెళ్ళే పక్కనే మనకు ఈ శివయ్య అయితే దర్శనమిస్తాడు. పదండి, లోపలికి వెళ్ళి ఆ త్రిపురాంతకేశ్వరుని అయితే దర్శించుకుందాం. పురాణాల ప్రకారం శివుణ్ణి మొప్పించడానికి రాక్షసులు ఈ ఆలయాన్ని నిర్మించారంట. అందుకే ఈ ఆలయం మొత్తము రాక్షస వాస్తుల్లో ఉంటుంది.
ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ఆలయ గర్భగుడిలోకి అయితే వచ్చాము. అందరూ ఆ త్రిపురాంతకేశ్వరుని అయితే దర్శించుకోండి. ఓం నమ శివాయ. ఆ శివయ్య దర్శనం అయిపోయాక మనకు ఇక్కడ తీర్థ రూపంలో తేనెనైతే ఇస్తారు. పక్కనే మనం మళ్ళీ త్రిపురాంబాదేవిని అయితే దర్శించుకోవచ్చు. స్కందమాత చూడండి ఒకసారి ఆ అమ్మవారు ఎంత అద్భుతంగా దర్శనమిస్తున్నారో. అమ్మవారి ఎదురుగానే మనకు ఇక్కడ శ్రీచక్రం కూడా ఉంది. ఈ ఆలయం ఆది పరాశక్తుల్లో మొదటిది అని చెబుతున్నారు. శ్రీచక్రం పక్కనే మనకు అన్నపూర్ణాదేవి అలాగే శ్రీ కాశీ విశ్వేశ్వర స్వామిని అయితే దర్శించుకోవచ్చు. మనం ఇప్పుడు స్వామివారిని అలాగే అమ్మవారిని అయితే దర్శించుకున్నాం.
ఇప్పుడు మన దర్శనం అయితే కంప్లీట్ అయ్యింది. దర్శనం చేసుకున్నాక మనకు ఈ ఆలయం చుట్టూ చాలా దేవాలయాలు అయితే ఉన్నాయి, వాటిని కూడా చూద్దాం.
ఇక్కడ మనం చూస్తున్నది ఈస్ట్ గోపురం. ఈ గోపురం పక్కన మనకు శ్రీశైలానికి బిలా మార్గం అయితే ఉంది.
ఈ ఆలయంలో నుంచి మనకు శ్రీశైలానికి బిలా మార్గం అయితే ఉందంట. ఇక్కడ నుంచి మనం శ్రీశైలానికి అయితే చేరుకోవచ్చు అంట. కానీ ఇది నో ఎంట్రీ అని పెట్టారు ఇక్కడ.
ఇక్కడ మనం చామకర్ణ రసాసిద్ధిని గణపతిని అయితే దర్శించుకోవచ్చు. చూస్తున్నారు కదా, ఒకటే రాతి మీద ఎంత అద్భుతంగా దర్శనమిస్తున్నాడు. ఒక చేతిని కాలు మీద మరో చేతిని బొజ్జ మీద పెట్టుకొని నిలబడుతున్నట్టుగా దర్శనమిస్తాడు. వినాయక స్వామి పక్కన మనం మళ్ళీ కొన్ని విగ్రహాలను అయితే దర్శించుకోవచ్చు. అపరాధేశ్వర స్వామి చూడండి ఒకసారి ఆ శిల్పాలు ఎంత అద్భుతంగా ఉన్నాయో.
ఓం నమో వినాయక స్వామి. ఈ ఆలయం చుట్టూ అనేక శిల్పాలను అయితే చూడవచ్చండి.
ఈ ఆలయ నిర్మాణాన్ని చూస్తే మనకు అర్థమైపోతుంది ఎంత పురాతనమైనదో.
ఈ ఆలయం వెనుక భాగంలో మనకు ఇక్కడ ఒక చెరువు మాదిరిగా అయితే ఉందండి.
చూడండి ఒకసారి ఆ ఆలయ నిర్మాణము ఎంత పురాతనమైనదో. ఈ ఆలయ గోపురం మీద మనకు నరసింహస్వామి ఉగ్ర రూపంలో దర్శనమిస్తాడు.
ఇక్కడ మనకు ఆలయంలోని అభిషేకం నీళ్ళు ఇక్కడ ఒక గుండం మాదిరిగా అయితే ఉందండి. ఇక్కడ పెట్టారండి ఆ గుండాన్ని. శ్రీ చెన్నకేశ్వర స్వామి.
చెన్నకేశ్వర స్వామి పక్కనే మనకు చంద్రమౌళేశ్వర స్వామి అయితే దర్శనమిస్తాడు. ఇక్కడ కూడా ఆ శివయ్యనే అండి. చూడండి ఎన్ని రూపాల్లో దర్శనమిస్తాడో ఆ శివయ్య. ఈ ఆలయంలో మనకు వేప చెట్టు కింద ఆంజనేయ స్వామి కూడా దర్శనమిస్తాడు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఈ త్రిపురాంతకంలో మనం ఆంజనేయ స్వామిని కూడా దర్శించుకోవచ్చండి. చాలా విశాలంగా ఉంటుందండి ఈ ఆలయం. ఇక్కడ మనం నాగ ప్రతిభలను కూడా చూడవచ్చండి.
ఈ నాగప్రతిభల పక్కనే మనకు ఈ శిలాశాసనాలు కూడా ఉన్నాయండి. చూడండి ఒకసారి ఎలా చెక్కారో. అవి మొత్తం వేరే లాంగ్వేజ్లో ఉన్నాయండి, మనకైతే ఏం అర్థం కాదు. ఈ ఆలయ ప్రాంగణంలో మనం ఇక్కడ హోమగుండాన్ని కూడా చూడవచ్చు. హోమగుండం పక్కనే మనం ఈ శివుణ్ణి, నందీశ్వరుని అయితే దర్శించుకోవచ్చు. అమ్మవారు మనకు గర్భగుడిలో దర్శనమిస్తే ఇక్కడ చూడండి ఈ సింహం గుడి బయట అయితే ఉంటుంది. ఇక్కడ పక్కనే మనం ఈ శివయ్యను కూడా దర్శించుకోవచ్చు. ఓం నమః శివాయ. ఇప్పుడు మనం చూస్తున్నది కొండ కింద ఉన్న బాల త్రిపుర సుందరి దేవి అమ్మవారి ఆలయం అండి ఇది. ఇప్పుడు మనం త్రిపురాంతకేశ్వరుని దర్శించుకున్న తర్వాత కొండ కింద ఉన్న బాలా త్రిపుర సుందరి దేవి అమ్మవారిని దర్శించుకోవడానికి అయితే వచ్చాం. ఇక్కడ పక్కనే మనకు సంతాన ఫలవృక్షం కూడా ఉందండి. చూడండి ఒకసారి అక్కడ మనకు దూరంలో త్రిపురాంతకేశ్వర స్వామి టెంపుల్ అయితే కనిపిస్తుంది కొండ మీద. అక్కడ నుంచి 1 కిలోమీటర్ దూరంలోనే ఇక్కడ మనకు బాలా త్రిపుర సుందరి అమ్మవారి అయితే దర్శనమిస్తారు. పదండి అమ్మవారిని అయితే దర్శించుకుందాం. అమ్మవారి ఆలయంలో చాలా వరకు వర్క్ అయితే జరుగుతూ ఉంది. చూస్తున్నారు కదా, శ్రీమత్ బాలా త్రిపుర సుందరి దేవి అమ్మవారి దేవస్థానం. ఆలయ ప్రాంగణంలోనే మనం కనకదుర్గమ్మ అమ్మవారిని అయితే దర్శించుకోవచ్చు. పదండి బాలా త్రిపుర సుందరి అమ్మవారిని అయితే దర్శించుకుందాం. ఈ టెంపుల్ దగ్గర కూడా మనకు ఇక్కడ స్థల పురాణం అయితే ఉందండి. ఆలయ గర్భగుడిలో మనకు మొబైల్స్ అయితే అలో ఉండదండి. గర్భగుడికి ఎదురుగానే మనకు ఈ విగ్రహాలను అయితే చూడవచ్చు.
ఫ్రెండ్స్, ఇప్పుడైతే అమ్మవారి దర్శనం కూడా కంప్లీట్ అయ్యింది. ఇక్కడ ఈ ఆలయంలో అమ్మవారికి పసుపు కుంకుమ ఈ గుండంలో రాశిగా పోస్తారంట. ఓకే ఫ్రెండ్స్, ఎలా ఉందండి వీడియో? ఇంతవరకు చూసారంటే నచ్చింది అనుకుంటున్నా. సో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.